అందరికీ నమస్తే అండి. రికార్డు మెజారిటీలు, ఎవ్వరు ఊహించనటువంటి మెజారిటీలు, అసలు డెబ్భై వేలు, ఎనభై వేలు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు నలభై వేలకు పైగా మెజారిటీలు చాలామందికి వచ్చాయి. అబ్బా అదే రికార్డు అనుకున్నారు, ఇంత మె ఇంత మెజారిటీయా, ఇంత విపరీతమైన మెజారిటీయా, విపరీతమైన గాలి అనుకున్నారు. ఇప్పుడు ఆ గాలిని మించిన గాలి వచ్చింది, సుడిగాలి. మధ్యలో ఎవరు వెళ్ళినా సరే చుట్టూ తిప్పేసి లోపలకు పాతేసేలాంటి గాలి వచ్చింది, టీడీపీ కూటమి గాలి. అందుకే చాలామందికి బీభత్సమైన మెజారిటీలు వచ్చాయి, ఎవరు ఊహించినటువంటి మెజారిటీలు వచ్చాయి. ప్రస్తుతానికైతే మనకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం హయ్యెస్ట్ మెజారిటీ నారా లోకేష్ గారే. సో ఆ మెజారిటీలు మనం ఒకసారి చూసుకుంటే, ఒకసారి నేను రీఫ్రెష్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం మెజారిటీలు చూసుకుంటే హయ్యెస్ట్ మెజారిటీలు యాభై వేలకు పైన ఉన్న మెజారిటీలు చెప్తున్నా. శ్రీకాకుళం నుంచి గొండు శంకర్ గారు యాభై వేల ఐదు వందల తొంభై మూడు మెజారిటీ. శ్రీకాకుళం శాసనసభ నుంచి గొండు శంకర్ గారు, ఆయనకి సీట్ ఇస్తారా లేదా అనే అనుమానం మధ్య ఆయన సీటు తెచ్చుకున్నారు. భారీ మెజారిటీ, రికార్డు మెజారిటీతో గెలిచారు. శ్రీకాకుళం సీట్లో ధర్మాన ప్రసాదరావు గారు అంత భారీ తేడాతో ఓడిపోయారు అనమాట. ధర్మాన గారు ఆయన ఆయన అసలు కలలో కూడా ఊహించుంటారు ఎంత భారీ మెజారిటీ. సో అదొకటి హైయెస్ట్ మెజారిటీ వస్తుంది. ఆ తర్వాత గంటా శ్రీనివాసరావు గారు భీమిలి నియోజకవర్గం యాభై తొమ్మిది వేలు. ఇంకా ఇంకా ఎనిమిది రౌండ్లు కౌంటింగ్ జరగాల్సి ఉంది. ప్రస్తుతానికి ఇర మొత్తం ఇరవై ఆరు రౌండ్లకు గాను పద్దెనిమిది రౌండ్లు కౌంటింగ్ అప్డేట్ వచ్చింది. దానిలో ఆయనకి యాభై తొమ్మిది వేల మెజారిటీ వచ్చింది. మేబీ డెబ్బై ఐదు వేలు వరకు వెళ్ళొచ్చు ఆయన మెజారిటీ. భీమిలి నియోజకవర్గంలో గంటా గారికి యాభై తొమ్మిది వేలకు పైగా మెజారిటీ ఉంది, మేబీ డెబ్బై ఐదు వేలకు వెళ్ళొచ్చు. ఇక వెలగపూడి రామకృష్ణ బాబు గారు విశాఖపట్నం ఈస్ట్ డెబ్బై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మెజారిటీ. అలాగే పల్లా శ్రీనివాసరావు గారు గాజువాక ఇరవై రెండు రౌండ్లకు గాను పద్దెనిమిది రౌండ్లు పూర్తయ్యాయి. పద్దెనిమిది రౌండ్లకే ఆయన మెజారిటీ డెబ్బై ఆరు వేల నూట నాలుగు ఉంది, అంటే ఎనభై వేలకు పైగా ఉంటుంది మెజారిటీ. ఇంత భారీ తేడాతో ఓడిపోయిన ఘనుడు ఎవరు? మన గుడివాడ అమర్నాథ్ గారు. డెబ్బై ఆరు వేలు అంటే ఎనభై వేలకు దాటిపోద్ది మెజారిటీ ఇక్కడ. ఇక మరో రికార్డు కాకినాడ సిటీ యాభై ఆరు వేల ఐదు వందల డెబ్భై రెండు మెజారిటీ, రికార్డు మెజారిటీ యాభై ఆరు వేల ఐదు వందల డెబ్భై రెండు. ఓడిపోయిన ఘనుడు ఎవరు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. సో చాలా దారుణంగా ఓడిపోయారు. ఇక మరోది బండారు సత్యానందరావు యాభై నాలుగు వేల నూట ముప్పై నాలుగు మెజారిటీ. అలాగే జ్యోతుల నెహ్రూ గారు జగ్గంపేట నుంచి యాభై రెండు వేల ఆరు వందల డెబ్భై ఆరు మెజారిటీ. ఇక బోడే ప్రసాద్ గారు యాభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఆరు మెజారిటీ, యాభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఆరు మెజారిటీ. అలాగే ఏలూరు లేదేంటి? ఏలూరు బడేటి చంటి గారికి భారీ మెజారిటీ ఉంది, చూద్దాం కింద ఎక్కడైనా ఉందేమో.
బోండా ఉమా గారికి అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు మెజారిటీ ఉంది. బోడే ప్రసాద్ గారికి యాభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఆరు, బోండా ఉమా గారికి అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు. నారా లోకేష్ గారికి ఎనభై మూడు వేల నాలుగు వందల డెబ్భై మూడు మెజారిటీ, ప్రస్తుతానికి ఆయనే హైయెస్ట్. సో ఈయనని ఆయన ఏమైనా దాటేస్తారేమో చూడాలి. పల్లా శ్రీనివాసరావు గారు ఏమన్నా నారా లోకేష్ గారిని దాటేస్తారేమో చూడాలి. ఎనభై మూడు వేల నాలుగు వందల డెబ్భై మూడు మెజారిటీ నారా లోకేష్ గారు. తర్వాత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు యాభై రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది మెజారిటీ, భారీ మెజారిటీ. ఇంకో రౌండ్ మిగిలింది, యాభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఎనిమిది మెజారిటీ. ఇక నారాయణ గారు, పొంగూరు నారాయణ గారు, నెల్లూరు సిటీ యాభై మూడు వేల రెండు వందల పంతొమ్మిది మెజారిటీ, యాభై మూడు వేల రెండు వందల పంతొమ్మిది అంట, భారీ మెజారిటీ ఒక రకంగా. తర్వాత చంద్రబాబు గారు అయితే ప్రస్తుతానికి ముప్పై తొమ్మిది వేల మెజారిటీలో ఉన్నారు. మేబీ ఒక నలభై ఆరు వేల మెజారిటీకి వెళ్ళొచ్చు, నలభై ఆరు వేలు వరకు వెళ్ళొచ్చు. సో ఇదండి ఓవరాల్ మెజారిటీలు చూసుకుంటే హైయెస్ట్, లీస్టు ఇలా హైయెస్ట్ మెజారిటీ అయితే ఇలా ఉన్నాయి. నారా లోకేష్ గారు హైయెస్ట్. ఇదంతా టీడీపీకి సంబంధించి. ఇక జనసేన పార్టీకి సంబంధించి మనం చూసుకుంటే జనసేన పార్టీ మెజారిటీలు ఎలా ఉన్నాయి అనేది మనం ఒకసారి చూస్తే, ఎవరు వంశీకృష్ణ శ్రీనివాస్ విశాఖపట్నం సౌత్ నుంచి అరవై నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు భారీ మెజారిటీ ఆయన. తర్వాత కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లి అరవై వేల నూట అరవై రెండు మెజారిటీ, భారీ మెజారిటీ. పంచకర్ల రమేష్ గారు పెందుర్తి డెబ్భై ఏడు వేల నూట ఎనభై ఎనిమిది మెజారిటీ. తర్వాత పవన్ కళ్యాణ్ గారు డెబ్భై వేల రెండు వందల డెబ్భై తొమ్మిది మెజారిటీ. అందరికీ ఎక్కువ వచ్చాయండి. జనసేన పార్టీలో ప్రతి ఒక్కరికి భారీ మెజారిటీలు వచ్చాయి. పంతం నానాజీ గారు అరవై ఏడు వేల ఏడు వందల తొంభై ఏడు మెజారిటీ. అందరికీ మినిమం ముప్పై వేల మెజారిటీతో గెలిచారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఒక్క కోడూరు ఒక్కటే తగ్గింది, కోడూరు గెలవడమే ఎక్కువ, సో మంచి మెజారిటీతోనే గెలిచినట్టు. ఇక పోలవరం కూడా గెలవడమే ఎక్కువ, అది కూడా మంచి మెజారిటీనే వచ్చినట్టు. సో ఈ జనసేన వాళ్ళకైతే అందరికీ మంచి మెజారిటీలు వచ్చాయండి. రిజర్వ్ నియోజకవర్గాల్లో కూడా పదివేలకు పైగా మెజారిటీలు రావడం మామూలు విషయం కాదు. సో అరవై వేలు, డెబ్భై వేలు, ఇద్దరికి డెబ్బై వేలకు పైగా వచ్చాయి, ఇద్దరికి అరవై వేలకు పైగా వచ్చాయి, ముగ్గురికి ముగ్గురికి అరవై వేలకు పైగా, ఇద్దరికి డెబ్బై వేలకు పైగా మెజారిటీలు వచ్చాయన్నమాట. సో జనసేన పార్టీ అభ్యర్థులు అందరూ కూడా భారీ మెజారిటీలతో గెలిచారు, ఇరవై ఒక్క మంది కూడా. ఇది మనకు ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అన్నమాట. సో ఇంకా మెజారిటీలు పెరిగే ఛాన్స్ ఉంది. ఫైనల్ అప్డేట్ రేపు మార్నింగ్ మనం మళ్ళీ ఇద్దాం. Thank you.